Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి వీఆర్ఏల నిరీక్షణ ఎన్నాళ్ళు అంటూ మనకు తెలంగాణకు సంబంధించిన సంబంధించి పబ్లిష్ అయినటువంటి ఆర్టికల్ గురించి అయితే మనం తెలుసుకుందాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయింది. ఈ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలోనే వీఆర్ఏల సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి వారి సమస్యలపై అధ్యయనం చేసేందుకు ఐదుగురు సభ్యులతో కమిటీని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదవ తేదీన నియమించింది. కానీ గత పది నెలలుగా ఆ కమిటీ కూర్చున్నది లేదు, వీఆర్ఏల సమస్యలను అధ్యయనం చేసి రిపోర్టు ప్రభుత్వానికి ఇచ్చింది లేదు. దీనిపై పలుమార్లు వీఆర్ఏల సంఘాలు కమిటీని కలిసి విన్నవించిన విన్నవించినా కూడా చేద్దాం చూద్దామని కాలయాపనే చేస్తున్నాయి తప్ప సమస్య మాత్రం గత పది నెలలుగా కమిటీ పరిష్కారం చేసింది ఏమీ లేదు. కమిటీ నియమించింది కాలయాపన కోసమా, సమస్య పరిష్కారం కోసమా, ఇంకా ఎన్నాళ్ళు ఈ నిరీక్షణ అంటూ రావడం అయితే జరిగింది. రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై నాలుగవ తేదీన జీవో నెంబర్ ఎనభై ఒకటి, ఆగస్టు మూడవ తేదీన జీవో నెంబర్ ఎనభై ఐదులను నాటి ప్రభుత్వం విడుదల చేసింది. ఆ జీవోలను అనుసరించి ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది వీఆర్ఏల్లో అరవై ఒక్క సంవత్సరాల లోపు వయస్సు కలిగిన పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది వీఆర్ఏలకు ప్రమోషన్ ఇచ్చి రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంటుతో పాటు మున్సిపల్, ఇరిగేషన్, మిషన్ భగీరథ, విద్య, వైద్యం, వ్యవసాయం, సాంఘిక సంక్షేమ తదితర శాఖల్లో సర్దుబాటు చేశారు. అదేవిధంగా మనకి ఇక్కడ కారుణ్య నియామకాల ఆనవాయితీ ఉన్నా అంటూ ఇచ్చారు. ఆ జీవోలో మిగిలిన అరవై ఒక్క సంవత్సరాల వయ వయస్సు పైబడిన మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉంది. ఇంతలో ప్రభుత్వం మారింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో చేస్తుందని ఏడాదిగా ఎదురు చూస్తున్న వీఆర్ఏలకు నిరాశే మిగిలింది. గత ప్రభుత్వం సుమారు రెండు వందల మంది వీఆర్ఏలను వీఆర్ఏలకు శాఖలు కేటాయించి ఆ శాఖల్లో ఖాళీలు లేక పది నెలలుగా పోస్టులు చూపించకుండా, జీతం ఇవ్వకుండా ఇబ్బందుల పాలు చేశారు. చర్చల్లో రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తర్వాత సమ్మె జీవో వచ్చే నాటికి చనిపోయిన వీఆర్ఏ వారసులకు ఉద్యోగం ఇస్తామని ప్రభుత్వం అంగీకరించింది. కానీ నేటి వరకు వారి ఊసే లేదు. కొంతమంది వీఆర్ఏలు జీవో వచ్చిన రెండు మూడు నెలలకు రిటైర్మెంట్ అయిన వారు ఉన్నారు. గతంలో చనిపోయిన, రిటైర్మెంట్ అయిన వీఆర్ఏల వారసులకు ఉద్యోగం ఇచ్చే ఆనవాయితీ వీఆర్ఏ వ్యవస్థలో దశాబ్దాలుగా కొనసాగుతూ వస్తున్నది. రెవెన్యూ నుండి ఇతర డిపార్ట్మెంటులు మార్చి పిహెచ్సి వర్కర్లుగా, ఇరిగేషన్ ఇంకా మిషన్ భగీరథ వర్కర్లుగా పారిశుద్ధ్య పనులు చేయాలని ఆ డిపార్ట్మెంట్ అధికారులు ఒత్తిడి పెడుతున్నారు. మరోపక్క జీతాలు సకాలంలో రాక, కుటుంబాలు గడవక వీఆర్ఏలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇచ్చిన జీవో ప్రకారం కొందరికి ఉద్యోగాలు ఇచ్చి మరికొందరికి ఇవ్వకుండా గత పదహారు నెలలు గడిచాయి అంటూ ఇచ్చారు. అదేవిధంగా వారసుల బాధలు వర్ణనాతీతం అంటూ కూడా తెలిపారు. అరవై ఒక్క సంవత్సరాలు వయసు పైబడిన వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలు ఇస్తామని చర్చల్లో ప్రభుత్వం అంగీకరించింది. జీవోలో పొందుపరచడం మూలంగా తెలంగాణ ప్రాంతంలో వీఆర్ఏల వాటా వాటాబందీ సమస్య పరిష్కారం కోసం తండ్రుల స్థానంలో తమ కుమారులకు కారుణ్య నియామకం ద్వారా ఉద్యోగాలు గ్యారంటీగా వస్తాయని, తమకున్న అర ఎకరం ఎకరం భూమిని వాటా కింద అన్నదమ్ములకు ఇవ్వడం, భూమి లేకపోతే డబ్బులు అప్పు చేసి ఇవ్వటం, అగ్రిమెంట్ కాగితాలు రాసుకోవడం జరిగింది. ఉద్యోగం తప్పకుండా వస్తుంది కనుక తల్లిదండ్రులను కూడా ఉద్యోగం తీసుకునే వారే చూడాలని ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. పదహారు నెలలవుతున్నా ఉద్యోగం రాక, చేసిన అప్పులు తీరక, ఉన్న ఎకరం అర ఎకరం భూమి కూడా కోల్పోయి చేసిన అప్పులకు వడ్డీ కట్టలేక మానసికంగా ఒత్తిడికి లోనై ముప్పై మంది వీఆర్ఏ వారసులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ కాలంలో రెండు వందల అరవై మంది వీఆర్ఏలు మరణించారు. కొందరికి బీపీ, షుగర్, పక్షవాతం వంటి దీర్ఘకాలిక రోగాల బారిన పడి మంచం పడుతున్నారు అంటూ కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇచ్చిన జీవోను అమలు చేస్తే చాలు అంటూ కూడా ఇక్కడ తెలిపారు. వీఆర్ఏలను ఇతర డిపార్ట్మెంటులతో పోల్చొద్దు. వీఆర్ఏలు తరతరాలుగా తాతల నుంచి, తండ్రుల నుంచి, వారి నుంచి పిల్లలు వారసులుగా ఈ వ్యవస్థలో కొనసాగుతున్నారు. ప్రభుత్వానికి, ప్రజలకు, గ్రామాలకు సేవలు చేశారు. ప్రభుత్వం భూములను, చెరువులను, చెట్లను, మనుషులను రక్షించారు. జీతమే లేకుండా కొన్నాళ్ళు ఈ వ్యవస్థకు వెట్టి చాకరీ చేశారు. రైతులు, గ్రామ పెద్దలు ఇచ్చిన దాన ధర్మాల మీద వారి కుటుంబాలు జీవిస్తున్నాయి. వీఆర్ఏల సమస్యను ప్రత్యేకంగా చూడాలి. వీరంతా వెనుకబడిన బలహీన వర్గాలకు చెందిన అట్టడుగు ప్రజలు. అతి తక్కువ వేతనంతో చాలీ చాలని జీతాలు గడిపారు. కాబట్టి వారి వారసులకు ఉద్యోగం కారుణ్య నియామకం కింద ఇవ్వడం న్యాయమని గత ప్రభుత్వం జీవోలు ఇచ్చింది. ఆ జీవోను అమలు చేయడమే ఈ ప్రభుత్వం చేయాల్సిన పని. దీనికి పదహారు నెలల కాలయాపన ప్రజాప్రభుత్వానికి తగునా అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఆర్ఓఆర్ చట్టంలో వీఆర్ఏలు అంటూ కూడా ఇచ్చారు. ప్రభుత్వం నూతన ఆర్ఓఆర్ చట్టాన్ని త్వరలో తీసుకురావాలని ముమ్మరంగా కసరత్తు చేస్తుంది. గత పాలకులు తెచ్చిన ధరణి పోర్టల్లో అనేక తప్పిదాలు జరిగాయని వాటిని సరిచేయడానికి, రైతులకు మేలు చేయడానికి కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకొస్తున్నట్లుగా ప్రభుత్వం చెబుతుంది. ఉద్యోగులతో, రైతులతోనూ, రాజకీయ పార్టీలతో చర్చలు చేస్తున్నది. ప్రభుత్వాలు మారినప్పుడల్లా కొత్త చట్టాలు తీసుకురావడం మామూలైంది. కొత్త చట్టంతో పాటు కొత్తగా రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేయడానికి, జూనియర్ రెవెన్యూ అధికారి వ్యవస్థను తీసుకురావడానికి, వారితో పాటు గ్రామానికి ఒక వీఆర్ఏను పెట్టాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. రెవెన్యూ వ్యవస్థ బలోపేతం చేయాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉంటే ఇప్పటికే రెవెన్యూ వ్యవస్థలో పనిచేస్తున్న అనుభవం ఉన్న, అర్హత ఉన్న అరవై ఒక్క సంవత్సరాలు పైబడి ఆరోగ్యం సహకరించని వీఆర్ఏ వారసులకు ఉద్యోగం ఇవ్వడం వల్ల కొత్త యువరక్తం రెవెన్యూ వ్యవస్థలోకి వస్తారు. రెవెన్యూ వ్యవస్థ బలపడుతుంది. పేద వీఆర్ఏ కుటుంబాలకు కూడా న్యాయం చేసిన వారవుతారు. అలాగే పెండింగ్ సమస్యలు పరిష్కరించాలి అంటూ వాంగ్ Vanguru Ramulu V R A J A C convener గారు కోరినట్లుగా కూడా మనకైతే ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా అయితే మనకి వీఆర్ఏల నిరీక్షణ ఇంకెన్నాళ్ళు అంటూ రావడం అయితే జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో మాకు కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you.